જય નારાયણ જય જગન જય જગન અરે થરો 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 વોક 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 જય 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 అందరికీ నమస్కారం ఈరోజు మా నాయకుడు మా నాయకుడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికు ఈరోజు రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎవెషన్స్కి ముందు హామీ ఇచ్చాడు ఏ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి వేరేను మోసం చేశాడు దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఇందాక చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు విద్యార్థులను మోసం చేశాడు ఇటు అక్క జగమ్మగారిని మోసం చేశాడు ఒక పక్క రైతాంగాన్ని మోసం చేశాడు అదేవిధంగా ఎవరైతే రేషన్ షాపుకి పోయి ఈరోజు అవసరపడుతున్నారో ఇదికి వస్తున్న రేషన్ బండును కూడా ఆపేసి వాడిని రోడ్డు పాకు చేసి ఈరోజు ఏ విధంగా రేషన్ షాపు నుంచి రేషను నెత్తి మీద పెట్టుకుని కివోమీటర్ నడిపిస్తున్నాడు ఇవన్నీ కూడా అవే కాకుండా వీక్స్ అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు వివాహ ఉద్యోగాలు అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు టీచర్స్ని ఏ విధంగా మోసం చేశాడు ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అబద్ధం చెప్పేది వెన్నతో పెట్టిన విద్య అతనికి సిగ్గు శగము ఏమీ ఉండవు ఎందుకంటే అంత నిర్భయంగా ఒక వాగ్దానం ఇచ్చి కూడా నేను ఇవ్వలేదని డైరెక్ట్ గా మాట్లాడే నైజాం చంద్రబాబు నాయుడుది కాబట్టే ఈరోజు పెద్ద రెండోసారి కూడా మోసపోయారు ఇప్పుడిప్పుడే పెద్ద కూడా తెలుసుకుంటా ఉన్నారు ఈరోజు నిరసనలు ఏ విధంగా వ్యక్తమవుతున్నాయో ఈరోజు గోకం మీద పుట్టిన నాయకులైతేనేమి కార్యకర్తలైతేనేమి ప్రజలైతేనేమి వారిని చూస్తేనే ఈరోజు అర్థమవుతా ఉంది ఈ సంవత్సరంలో వారు సాధించింది శూన్యం చేసింది గోడంతైతే చెప్పేది కొండంతా అన్న సామతులు ఈరోజు వారు ఎక్కడ ఫేవ్యూర్ అవుతామా ఎక్కడ మన మీద ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తాయా అని చెప్పి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా చేస్తారంటే మనం చూస్తూ ఉన్నాం దినోత్సవాన్ని వెన్నుపోటు దినోత్సవాన్ని ఈరోజు జరపడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు మొత్తం ఏ విధంగా ప్రజలను మోసం చేసింది ఇవన్నీ కూడా ఒక మెమో ఈరోజు ఆర్టీఓ గారికి సమర్పించడం జరిగింది పైన ఉన్న అధికారులు కూడా పంపించాల్సిందిగా తెలియజేయడమైంది కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించండి గతంలో గత ప్రభుత్వం ఏ విధంగా చెప్పిన వాగ్దానాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా పీఠ మా నేత మాజీ ముఖ్యమంత్రి వారు ఏ విధంగా నెరవేర్చారు అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశాడు అర్థం చేసుకోవాలి ఈ అబద్ధాలు చెప్పేదాంట్లో అగ్రస్థానంలో ఈ తెలుగుదేశం నాయకులు చాలా చక్కగా చెబుతూ ఉంటారు వాటిని నమ్మి మేము వెండో తాగరం మోసపోయావు ఇంకా మీదట మోసపోవద్దని చెప్పేదానికే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది వెన్నుపోటు దినాన్ని గారు స్పందించావు తప్పకుండా పై అధికారికి తెలియజేస్తామన్నారు కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని కూడా ప్రజలు గ్రహించి తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మా కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు కార్యకర్తలకు ప్రజలకు మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్